హాయ్ ఫ్రెండ్స్, మా ట్రిప్లో భక్తులను రక్షించే శ్రీ నరసింహస్వామి దర్శనం తర్వాత సెకండ్ డే మధ్యాహ్నంకి ఆఫ్టర్నూన్ భద్రాచలం చేరాము. పదిహేడవ శతాబ్దంలో సంకీర్తనాచార్యులు శ్రీ రామదాసుగా పేరు పొందిన కంచర్ల గోపన్నచే నిర్మించబడిన ఆలయం శ్రీరామాలయం. ఈ టెంపుల్ రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి. చాలా విశాలమైన టెంపుల్. భద్రాద్రి కొండపైన ఉండటం వల్ల టెంపుల్కి లిఫ్ట్ కూడా ఉంది. ఈ లిఫ్ట్కి రామదాసు, హనుమంతుడు రెండు స్టాచ్యూస్ ఉండి చూడటానికి చాలా బాగుంది. టెంపుల్ బయట ట్రైబల్ స్టోర్ వాళ్ళ న్యాచురల్ ప్రోడక్ట్స్, సోప్స్ కానీ బ్యాగ్స్, బుట్టలు అలా స్టాల్లో ఉన్నాయి. అండ్ ఆధ్యాత్మికమైన పుస్తకాలు అమ్మే బుక్ స్టాల్స్ కూడా ఉన్నాయి. గోశాల చాలా అద్భుతంగా ఉంది. గోశాలలో గోపాలుడు చాలా అందంగా ఉన్నారు. హనుమంతుడి గుడి టెంపుల్ బయట ఉంది. అండ్ లోపల టెంపుల్ ఆలయంలో కూడా హనుమంతుడికి ప్రత్యేకమైన ఉప ఆలయాలు ఉన్నాయి. ఏ దేవాలయాల్లో అయినా మొబైల్స్ అండ్ కెమెరాస్ యూస్ చేయకూడదు. సో నేను టెంపుల్ బయట వీలైన ఫొటోస్ అండ్ వీడియోస్ మాత్రమే షేర్ చేస్తున్నా. అండ్ నా ఉద్దేశం వీడియోస్ అండ్ పిక్స్ కంటే జస్ట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేయటం మాత్రమే. ఇక టెంపుల్లో ఉప ఆలయాలుగా చెన్నకేశవ స్వామివారు, హయగ్రీవ స్వామి, వరాహస్వామి, సత్యనారాయణ స్వామి టెంపుల్స్, విశ్వక్షేణుల వారికి, ఆళ్వార్లకి, రామానుజ ఆచార్యులకు చిన్న గుళ్ళు, గోదాదేవి అమ్మవారు, లక్ష్మీతాయారు అమ్మవారు, హనుమంతుడు, దాసాంజనేయ టెంపుల్ కూడా ఉండి ఆలయం అంతా చాలా పీస్ఫుల్గా ఉంది. అథర్వ మండపము, రామకోటి సమర్పణం హుండీ మెయిన్ టెంపుల్ ఎదురుగా ఉన్నాయి. ఇక్కడే అందరూ రాసిన రామకోటి పుస్తకాలు శ్రీరాముని పాదాలకు సమర్పించి పెడతారు. నాకు ఇక్కడ ఒక హ్యాపీ అండ్ సర్ప్రైజ్ మూమెంట్ జరిగింది. మా దర్శనం క్యూ లైన్లో ఒక పెద్ద ఆయన తన వైఫ్తో ఒక పెద్ద రామకోటి పుస్తకాల మూట పసుపు పట్టలో చుట్టి పూజ చేసి సాక్షాత్తు ఆ భగవంతుని పాదాలను తలపై పట్టు పెట్టుకున్నట్లు భావించి శ్రీరాముడి దర్శనంకి వచ్చారు. నేను పరిచయం చేసుకొని ఆ పెద్ద ఆయన్ని అడిగాను, మీరు ఏం చేస్తుంటారు అని. దానికి ఆయన ఆన్సర్ చూసి నిజంగా చాలా బాగా అనిపించింది. అబ్బా, ఎంత మంచి ఇన్స్పిరేషన్, భగవంతుని సన్నిధిలో ఇలాంటి రియలైజేషన్ అని ప్రతి ఒక్కరూ మనం మన మన పెద్దవాళ్ళు కూడా ఇలా ఉంటే పిల్లలు కూడా ఆచరిస్తారు కదా అనిపించింది. ఆయన సమాధానం ఏంటంటే, నేను రామకోటి రాస్తుంటాను అన్నారు. చాలా గ్రేట్ కదా, నాకైతే సంతోషమైంది. ఇలాంటి ఆన్సర్ వినటం నాకైతే ఫస్ట్ టైం. ఆయన ఊరికే అనలేదు, ఆ మూటలో చాలా కొన్ని వేలలో రామకోటి పుస్తకాలున్నాయి. గుడి బయట రామదాసుకి టెంపుల్, రామదాసు అండ్ గోపన్నల స్టాచ్యూస్, శ్రీరాముణ్ణి మొదటగా గుర్తించిన పోకల దమ్మక్క, ఆ భద్రాద్రి సీతారాములకు తాటిపళ్ళు పెట్టే విగ్రహాలు ఉండి చూస్తుంటే భక్తి అంటే ఇది అని గుర్తు చేసేలా ఉన్నాయి.
టెంపుల్ లోపల భద్రాద్రి కొండరాయిపై శ్రీరామ పాదాల దర్శనం చేసుకోవాలి. గుడి లోపలే రామదాసు మ్యూజియం. అందులో రామదాసు రాముడికి సీత, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులకు చేయించిన ఆభరణాలు ఆ కాలం నాటివి చూస్తే రామదాసు యొక్క భక్తి, భగవంతుడిపైన ప్రేమను గుర్తు చేస్తాయి. టెంపుల్ ఎంట్రన్స్లో మెట్ల దగ్గర వాల్మీకి మహర్షి స్టాచ్యూ కూడా ఉంది. ఇక ఇంత విశాలమైన శ్రీరామ ఆలయంలో శ్రీ సీతారాముడు నిజంగా స్పెషల్. అన్ని ఆలయాలలో శ్రీరాముడి మూర్తి రెండు చేతులతో మానవుని పోలి ఉంటుంది. కానీ భద్రాచలంలో శ్రీరాముని విగ్రహం నాలుగు చేతులతో శ్రీరామునిలా కుడి చేతిలో బాణం, ఎడమ చేతిలో విల్లు అండ్ విష్ణువులా కుడి చేతిలో శంఖము, ఎడమ చేతిలో చక్రమును ధరించి ఉంటారు. భద్రుని కోరికపై వైకుంఠం నుండి వచ్చిన విష్ణుమూర్తి నాలుగు భుజములతో దర్శనమివ్వటం వల్ల ఇక్కడ ఉన్న ఈ శ్రీరాముణ్ణి వైకుంఠరాముడు అంటారు. ఇక్కడ సీతమ్మ రాముడి ఎడమ తొడపై ఆసీనురాలై ఒకే పీఠంపై శ్రీ సీతారాముల దర్శనం చాలా చక్కగా బాగుంది. ఇక లక్ష్మణుడు రామునికి ఎడమ వైపు ఉంటారు. ఇది కూడా ఇక్కడ ప్రత్యేకత. ఈ ఆలయంలో ఇలా ప్రత్యేకమైన శ్రీ సీతారాముడు లక్ష్మణ స్వాముల దర్శనం నిజంగా చాలా ఆనందంగా ఉంది. తర్వాత భద్రాచలంలో పర్ణశాల చూడొచ్చు. మేము ఈసారి చూడలేదు. సెకండ్ డే నైట్ అక్కడే హోటల్లో స్టే చేసి next day third day morning మేము శ్రీరాముల దర్శనం మళ్ళీ చేసుకొని బ్రేక్ఫాస్ట్ తర్వాత రిటర్న్ హైదరాబాద్కి ట్రావెల్ స్టార్ట్ చేశాము. ఈ ఫోర్త్ ప్లేస్ తర్వాత భద్రాద్రి రాముడి దర్శనం తర్వాత మేము మరో స్పిరిచువల్ ప్లేస్ కూడా వెళ్ళి హైదరాబాద్కి నైట్ థర్డ్ డే రోజు నైట్ వచ్చేసాము. ఆ ఫిఫ్త్ ప్లేస్ ఇన్ our ట్రిప్కి stay tune for next video. Thank you.